నా పేరు మేరీ మాదిగ. నేను ఎంఆర్పిఎస్ ఫౌండరు మహిళా విభాగం అధ్యక్షురాల్ని. 94 నుంచి మా నాయకుడు కృపాకర్ మాదిగ, మా సతీష్ అన్న మాదిగ, మా చిట్టిబాబు అన్న మాదిగ, ప్రకాష్, ఇక్కడ ఉన్న అందరూ, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ ఎంఆర్పిఎస్ పునాదిరాళ్ళు. ఎంఆర్పిఎస్కు ఒక రూపం ఇచ్చినోళ్ళు. వీరి త్యాగాల అమరుల తర్వాత ఆడపిల్లల త్యాగాలు, ఇక్కడ వచ్చిన ప్రతి అన్నదమ్ముల త్యాగాల పునాదుల మీదనే ఈరోజు ఎస్సీ వర్గీకరణ ABCD సాధ్యమైంది. దాన్నందరం మేము ఆస్వాదిస్తూ ఆనందిస్తూ పండుగ చేసుకోవాలనే సంతోషంలో ఉన్నాం. కాకపోతే మా దాంట్లో మేము ఎవరైతే లీడర్గా తయారు చేసినామో ఆ వ్యక్తే ఈరోజు జాతికి చీడపురుగుగా మారి ఈ జాతి హక్కులని మళ్ళీ హరించే పాము కదా, గుడ్లను కదా, తన గుడ్లనే తను సంపుకొని తినే పద్ధతిలో చేస్తున్నాడు. ఇక్కడ వీళ్ళు వచ్చిన వాళ్ళందరికీ వీళ్ళందరూ కలిసి రేపటి నాడు తరిమి కొట్టే రోజు రాకముందే నువ్వు నీ పద్ధతి మార్చుకోవాలని హెచ్చరిక తెలియజేస్తూ, మేమంతా పిల్లర్లం, మేమే ఈ యొక్క పేటెంట్ హక్కు కలిగిన వాళ్ళం. మా ఉద్యమాన్ని, మా ఉద్యమ ఫలితాలు ఏ ఒక్కరికి దక్కడానికి లేదు. ప్రతి ఒక్కరి త్యాగస్ఫూర్తితో ఈ యొక్క వర్గీకరణ వచ్చింది. కాబట్టి ఈ వర్గీకరణను మరి కృతజ్ఞత సభ జరుపుకోవడానికి ఇచ్చిన వర్గీకరణ ఇచ్చిన రేవంత్ రెడ్డి గారికి, దామోదర్ అన్న గారికి, ప్రభుత్వానికి, యావత్ ప్రభుత్వానికి, మరి ఇక్కడ ఈ మాకు వర్గీకరణకు సహకరించిన పత్రికలు, మీడియా, ప్రజాస్వామిక వాదులందరికీ పేరు పేరున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ఈ వర్గీకరణను మేమందరిని ఆస్వాదిస్తున్నాం. మా పండుగలో, మా కష్టాల్లో, మా సుఖాల్లో మాకు తోడుగా వచ్చిన ప్రతి ఒక్కరికి, ఒక్కొక్కరిని ఒక్కొక్కరి చరిత్ర, ఒక్కొక్కరి రక్త కన్నీటి చరిత్ర ఉందండి. 40 ఏళ్ల త్యాగం ఉందండి. ఆ త్యాగాన్ని మేమందరం పండుగ జరుపుకోబోతున్నాం. దాని కార్యాచరణ మానలందరూ మేమందరం రూపకరణ చేసుకొని రేపు జిల్లాలకు, రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ జరగలేదు. దానికోసం కూడా ఈరోజు మేమందరం కూడా కార్యాచరణ చేసుకొని ముందుకెళ్తామని కోరుకుంటూ ఈ యొక్క మాదిగ ఉద్యమకారుల ఈ నిర్మాణాన్ని ఇట్నే కొనసాగిస్తూ మా మాదిగ సంక్షేమం కోసం మేము ముందుకెళ్తామని కోరుకుంటూ మా మంత్రి గారు దామోదర్ అన్న, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై మాదిగ, జై జోహర్లు మాదిగ అమరవీరులకు.
30 సంవత్సరాల ఎంఆర్పిఎస్ ఉద్యమంలో మందకృష్ణ మాదిగ అధ్యక్షుడిగా ఆయన కింద పనిచేసిన మొత్తం నాయకులు ఈరోజు ఇక్కడ సమావేశమైంది. 30 సంవత్సరాల ఉద్యమకారులు ఇక్కడ ఉన్నారు అందరూ. ఒక్కడే ఈరోజు చిన్నపిల్లల్ని పెట్టుకొని పక్కనున్నాడు. ఇన్ని రోజులు కావాలా వర్గీకరణ అని అన్నోళ్ళు నేడు వద్దనే మాట మాట్లాడుతున్నాం. మేము ఈరోజు మొత్తం పూర్తిగా ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని నడిపిన వ్యక్తులు ప్రధానంగా కోకన్వీనర్గా ఆ రోజు ఉన్న మొట్టమొదటి కోకన్వీనర్ అయిన కృపాకర్ మాదిగా, ఆ రోజు మొట్టమొదటి మహిళా అధ్యక్షురాలైన మేరీ మాదిగా మరియు మొత్తం సీనియర్స్ అందరూ ఈరోజు ఆంధ్ర నుంచి చిట్టిబాబు గారు, అదే రకంగా మన ప్రకాష్ గారు అందరు ఇక్కడ అన్ని ఆ ప్రాంతం ఈ ప్రాంతానికి సంబంధించిన అందరూ సీనియర్స్ ఇక్కడ కూర్చొని మాట్లాడుకోవడం జరిగింది. ఈరోజు మేము మాట్లాడుకున్న అంశం ఏంటంటే ప్రధానంగా తెలంగాణ ప్రభుత్వము ఎస్సీ రిజర్వేషన్ను ఉపవర్గీకరణ చేస్తూ షమీ అఖ్తర్ గారు ఇచ్చిన రిపోర్టు ప్రకారము ఈ మార్చి నెలలో అసెంబ్లీ సమావేశాల్లో వర్గీకరణ చేస్తున్నందుకు మొట్టమొదటి కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు యావత్తు అసెంబ్లీకి మరియు దామోదర్ రాజనరసింహ గారికి అందరికీ కూడా కృతజ్ఞత తీర్మానం చేయడం జరిగింది ఇక్కడ. అదే రకంగా వర్గీకరణను వ్యతిరేకించే ఏవోడైనా, మావోడైనా పరాయోడైనా చెప్పులతోన్న రాళ్లతోన్న సమాధానం చెప్పాలని చెప్పేసి అని కూడా తీర్మానం చేయడం జరిగింది. మావోడైనా పరాయోడైనా వర్గీకరణను వ్యతిరేకిస్తే మాత్రం ఊరుకునే పరిస్థితి లేదని చెప్పేసి అని మేము తీర్మానం చేయడం జరిగింది. అదే రకంగా తరిమి తరిమి కొడతాం. ఇక ఇంకొక అతి ముఖ్యమైన విషయం, అసెంబ్లీలో ఈరోజు తీర్మానం జరుగుతున్న సమయంలో, ఈ నెలలో తీర్మానం జరుగుతున్న సమయంలో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఈ ఉద్యోగాలలో మాదిగ యువకులకు కానీ వాటిని ఖచ్చితంగా సాధించాలని చెప్పేసి అని ఒక దొంగ మాట చెప్పుకుంటూ అమాయకమైన యువకులను రెచ్చగొడుతూ వాళ్ళ యొక్క ప్రాణాలను ఆత్మహత్యల వైపు మళ్ళేటట్టుగా ప్రయత్నం చేస్తున్న నాయకులు. నేను ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు ఆగస్టు 1వ తారీఖు నాడు ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ఏదైతే ప్రకటన చేసిండ్రు, వర్గీకరణ చేస్తామని ప్రకటన చేసిన తర్వాత వెనువెంటనే అవకాశం ఉంటే మేము ఇచ్చిన నోటిఫికేషన్లలో కూడా వర్గీకరణ అమలు చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పింది. దానికి కొంతమంది కావాలని తప్పుపడుతూ, కానీ ఈరోజు మీరు ఉద్యోగ నియామకాలు జరుగుతున్నాయి, అది న్యాయపరమైన చిక్కుల మూలాన అమలు జరగట్లేదా, లేకపోతే ఈ యొక్క నోటిఫికేషన్లో వర్గీకరణ ద్వారా ఉద్యోగాలు కానీ భర్తీ చేస్తే కోర్టుకు వెళ్తే కొట్టుడు పోతాయని చెప్పేసి అని మీకు న్యాయ నిపుణుల సలహా మేరకు మీరు ఇది చేయట్లేదో మీరు దయచేసి ముఖ్యమంత్రి గారు స్పష్టంగా తెలియజేస్తే ఇటువంటి దొంగ దుర్మార్గులకు బుద్ధి వస్తుందని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తున్నా. ఈ యొక్క దొంగ నాయకుడి యొక్క మాటలు నమ్మి అమాయకులైన విద్యార్థులు ఆత్మ బలిదానాలు చేసుకోవడానికి కూడా వెనకాడనటువంటి పరిస్థితిలో ఈరోజు తయారు చేస్తుండ్రు. కనుక దీన్ని అందరం కూడా మేమందరం ఈరోజు పూర్తిగా తీర్మానం చేయడం జరిగింది. వర్గీకరణ అవుతుంది. ఈ యొక్క గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 దాంట్లో గతంలో వచ్చిన నోటిఫికేషన్ కనుక అందులో మనకు ఉద్యోగాలు వచ్చే అవకాశం లేదు. రేపు చట్టం చేసిన తర్వాతనే నోటిఫికేషన్లు వస్తాయి, ఆ నోటిఫికేషన్ల ద్వారానే మనకు ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి అని మాదిగా యువకులు నిరుద్యోగులు అర్థం చేసుకోవాలని చెప్పేసి అని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకా ముఖ్యంగా మేము ఈరోజు పూర్తిగా ఒక నాయకుడి ఆలోచనను పక్కన పెట్టేసి అందరి సమస్య ఆలోచనతోన ఈరోజు మేము ముందుకు పోతాం. వర్గీకరణ ఉద్యమ వేదికగా మేము ఇక్కడి నుంచి ముందుకు సాగుతామని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడు మా యొక్క నాయకుడు కృపాకరణ గారు మాట్లాడతారని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తున్నాను.
హైదరాబాద్ వేదికగా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన మొదటి తరం మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి సీనియర్ ఉద్యమ నాయకులు అన్ని జిల్లాల నుంచి వందలాదిగా ఇక్కడ హాజరయ్యి మాట్లాడుకుంటూ ఉన్నాము. ఏమిటి, ఎందుకు అని చెప్పారంటే 50 ఏళ్ల మాదిగల ఆకాంక్ష, 30 ఏళ్ల మాదిగ దండోర ఉద్యమ ఆకాంక్ష అయినటువంటి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అనేటువంటిది ఆ డిమాండు ఈరోజు చట్టరూపం దాల్చేటువంటి సందర్భం వచ్చింది. ముఖ్యంగా తెలంగాణ గవర్నమెంట్లో, తెలంగాణ శాసనసభలో ఈ ప్రస్తుతం జరుగుతున్నటువంటి శాసనసభ సమావేశాల్లో ఎస్సీ రిజర్వేషన్లను ఏబీసీ గ్రూపులుగా విభజన చేస్తూ చట్టం జరగబోతూ ఉంది. ఈ సంతోష సందర్భంలో దీన్ని పండగ చేసుకోవాలని, మన కష్టానికి మన త్యాగాలకి ఇది ఈరోజు ఫలితం చేకూరబోతూ ఉన్నదని, ఈ ఉద్యమంలో దాదాపు 10 మంది వరకు మాదిగ అమరులయ్యారు. అనేక మంది వేలాది మందిగా జైళ్ల పాలయ్యారు. వేలాది మందిగా వాళ్ళ కుటుంబాలు వదిలిపెట్టి, ఆరోగ్యాలు వదిలిపెట్టి, వాళ్ళ యవ్వనాలు త్యాగం చేసి కుటుంబ ఆర్థికంగా చితికిపోయినప్పటికీ వృత్తులు, ఉద్యోగాలు, చదువులు అన్నీ కూడా పక్కకు పెట్టేసి దశాబ్దాల తరబడి ఈ ఉద్యమం కోసం పనిచేశారు. వాళ్ళందరిది కూడా ఈ ఉద్యమం అని చెప్పి మేము తెలియజేసుకుంటా ఉన్నాము. ఆనాడు మరి మహిళా నాయకురాళ్ళుగా ఉన్నటువంటి మేరీ మాదిగా, రాణి మాదిగా, సృజన మాదిగా వాళ్ళ బృందం అంతా కూడా అసెంబ్లీలో లోపలికి వెళ్ళి చొచ్చుకుపోయి అరెస్టులకు గురయ్యి, లాఠీచార్జీలకు గురయ్యి ఆ రోజు తీర్మానానికి కారకులయ్యారు. వీరందరిది కూడా ఆనాటి నుంచి ఈనాటి వరకు త్యాగం చేసినటువంటి కార్యకర్తలు, నాయకులు, ప్రాణత్యాగం చేసినటువంటి వాళ్ళు, వాళ్ళకే ఈ వర్గీకరణ చట్టం విజయం లభిస్తుందని చెప్పి మేము ప్రకటిస్తున్నాము. అలాగే మాదిగ దండోర ఉద్యమంలో వేలాది మంది పనిచేసినప్పటికీ ఒకే ఒక్కడిగా ఒక్కడి అకౌంట్లో మొత్తం త్యాగాలన్నింటి కూడా వేసుకొని ఈ ఉద్యమాన్ని అంతులేని కథగా కొనసాగించేటువంటి దుర్మార్గ ప్రయత్నంకి ఒడిగడుతూ ఉన్నాడు మందకృష్ణ. అది సరైంది కాదు. మాదిగలకి ఎప్పుడో ఈ ఉద్యమం ద్వారా ఫలితాలు అందాల్సి ఉండింది. నీ నిర్వాహకం వల్లే ఇది కొనసాగుతూ అంతులేని కథగా కొనసాగిస్తున్నావు, సరైంది కాదు. నువ్వు అనేక రాజకీయ వేదికలను పెట్టావు. అణగారిన కులాల ఐక్యవేదిక అన్నావు, అట్లాగే మహాజన సంఘర్షణ సమితి అన్నావు, మహాజన సోషలిస్ట్ పార్టీ అన్నావు. అన్నవాడివి నువ్వు అటేపో రాజకీయాల్లో, కానీ నువ్వు మళ్ళీ చిన్న చిన్న కుర్రాళ్ళని, ఆవేశభరితమైనటువంటి వాళ్ళని, కొత్త తరం వాళ్ళని వెంటేసుకొని నువ్వెందుకు మళ్ళీ మాదిగ ఉద్యమము ABCD అంటున్నావు? మాకు అర్థం కావట్లేదు. చివరికి మాలల పక్షాన కూడా నువ్వు మీదేసుకొని వర్గీకరణకు అడ్డుపడేటువంటి ఏబీ గ్రూపులకి, పారిశుద్ధ్య కులాలు అట్లాగే చర్మకార కులాల యొక్క ప్రయోజనాలకి అడ్డగించేటట్టుగా నువ్వు మాల అనుబంధ కులాలను మీదేసుకొని వర్గీకరణకి అడ్డుపడే ద్రోహమే. ఇది తగదు నీకు, ఇది అన్యాయమే. నువ్వు మాదిగ ఉద్యమం నుంచి పక్కకు తప్పుకో. మాదిగలు ఇంకెంత మాత్రం త్యాగం చేయడానికి సిద్ధంగా లేరు. ఫలితాలు పొందాలి. చేసిన దశాబ్దాల త్యాగాలకి, పోరాటాలకి ఫలితం పొందేటువంటి రోజు వచ్చింది కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా జరుగుతున్న శాసనసభల్లో ఎస్సీ రిజర్వేషన్లు, ఏబీసీ వర్గీకరణ జరిగేటువంటి తరుణం ఆసన్నమైంది. దీన్ని సెలబ్రేట్ చేసుకోవడంతో పాటు ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ చట్టం ద్వారా ఇప్పుడు దాకా త్యాగం చేసినటువంటి కుటుంబాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ లబ్ధిదారులు కావాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము ప్రత్యేకంగా, రాజనరసింహ గారికి, మంత్రి గారికి మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తా ఉన్నాము. ఏబీసీ చట్టంతో పాటు మాకు సప్లాన్ చట్టం కూడా తగినన్ని నిధులు కేటాయించి ఎవరైతే ఈ ఉద్యమంలో పాలు పంచుకొని త్యాగాలు చేశారో, ప్రాణత్యాగం చేసిన వాళ్ళు, దశాబ్దాల తరబడి ఉద్యమంలో కార్యకర్తలుగా, నాయకులుగా పనిచేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి పద్ధతుల్లో స్కీము ముందుకు తీసుకొచ్చి ప్రతి కుటుంబము లబ్ధిదారులు అయ్యేటట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యమంత్రిని కానీ మంత్రి దామోదరం రాజనరసింహ గారిని ప్రత్యేకంగా కోరుకుంటూ వారికి ఈ సందర్భంగా మేము కృతజ్ఞతలు చెప్తూ ఉన్నాం.